ఓం శాంతి. ఈరోజు మనం మృత్యు ఎలా సంభవిస్తుంది, మృత్యు యొక్క రహస్యమేమిటి, మరియు మృత్యు అంటే ఎందుకు దుఃఖం, ఎందుకు భయం, వీటి గురించి తెలుసుకుందాం. జీవించడం, మరణించడం ఒక నాణ్యానికి గల బొమ్మ గొలుసు వంటివి. ఆత్మ ఎప్పుడు మరణించదు, ఎందుకంటే ఆత్మ అవినాశి. శరీరము పంచతత్వాలతో తయారు చేయబడి ఉంది కాబట్టి ఇది పంచతత్వాలతోనే కలిసిపోతుంది. మరి మృత్యు తర్వాత ఈ పంచతత్వాలతో కలిసిపోయి మృత్యు అనగా ఆత్మ తన డ్రెస్ మరియు అడ్రస్ను మార్చుకోవడం, అంటే ఒక స్థానాన్ని మరియు శరీరం అనే వస్త్రాన్ని వదిలి మరొక స్థానంలో కొత్త వస్త్రాన్ని తీసుకుంటుంది. ఈ శరీరం అనే ఇంటికి మనం అనగా ఆత్మలం పాత కిరాయిదారులం అయినప్పటికీ ఒకరోజు ఈ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళాల్సింది. అనగా మామూలుగా భాషలో చెప్తూ ఉంటారు, ఎక్కడి నుండి వచ్చినామో తిరిగి అక్కడికి వెళ్ళాల్సింది అనేసి. కనుక ఖచ్చితంగా ఆత్మ ఇక్కడ ఎన్ని శరీరాలు తీసుకున్నా అన్ని వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. మామూలుగా పాత కిరాయిదారులను ఇల్లు కాలు చేయించే ఈ ప్రపంచక యొక్క నియమం ఇక్కడ వర్తించదు. మృత్యు ఒక అద్భుత ఘటన. దీనిలో ఆత్మ జీవితంలోని కర్మలు, సంస్కారాలను తోడు తీసుకువెళ్తుంది. అనగా ఆత్మ జీవితంలో ఏ కర్మలైతే చేసిందో అవి సంస్కార రూపంగా తయారవుతుంది, అవే ఆత్మ వెంట తీసుకొని వెళ్తుంది. అందుకే మృత్యుకి చిరకాల నిద్ర అని కూడా అంటారు. మృత్యు ఎన్నో రకాలుగా వస్తుంది. కొందరు వ్యక్తులు చాలా దుఃఖితులుగా అయ్యి మరణిస్తారు, కొందరు గుండెపోటుతో అకస్మాత్తుగా మరణిస్తారు, కొందరు ప్రయాణంలో మరణిస్తారు, కొందరు ఉరిదీయబడుతారు, కొందరు ఉరి వేసుకుంటారు. మరి వీటన్నింటి వెనక వారి చేసినటువంటి కర్మలే, అనగా కర్మలే ఆధారం. అందుకే భగవంతుని యొక్క స్మరణతో లేక సత్సంగం చేస్తూ మరణించిన వారు చాలా అరుదుగా ఉన్నారు. అందుకే అంటారు, అంతిమమును బట్టి గతి తయారవుతుంది అంటారు. అంటే అంతిమ సమయంలో మనుషుల యొక్క బుద్ధిలో ఎవరు గుర్తుంటారో దాని అనుసారంగానే గతి ఉంటుంది అని అంటారు. కొందరు మరణించే సమయంలో సమీపిస్తుండగా వారికి భగవంతుని గుర్తు చేయిస్తారు, భజనలు చేస్తారు, గీత వినిపిస్తారు. మానవుడు జన్మించడంతోనే అతడి మృత్యువు యొక్క తిథి, స్థలం అన్ని నిశ్చితమై ఉంటాయి.
ఏ విధంగా ఫలించిన పండు దానంతట అదే క్రింద పడుతుంది, కానీ భూమిపై పడడం పడడంతో దాని బీజంతో ఒక క్రొత్త వృక్షం ప్రారంభమవుతుంది. అలాగే మృత్యు కూడా జీవితానికి అంతిమ దిశ కాదు, కానీ క్రొత్త జీవితానికి ప్రవేశం ద్వారమయ్యింది. జీవితం ఒక క్రికెట్ వంటిది. ఏ విధంగా క్రికెట్ ఆటలో బ్యాట్స్మ్యాన్కి తెలియదు ఏది చివరి బంతి అని, అలాగే మనుషులకు తెలియదు ఏది చివరి శ్వాస అని. జ్ఞాని వ్యక్తులు మృత్యు యొక్క అస్తిత్వాన్ని స్వీకరించరు అని అంటారు. మరి పరివర్తనశీలి అయిన విశ్వంలో ఏ వస్తువు పూర్తిగా నాశనం కాదు అని భక్తులు అంటారు. మృత్యు ఒక మంగళకారి సంఘటన, ఎందుకంటే మృత్యు అనగా భగవంతుడి ఇంటి నుండి ఆహ్వానం రావటం. కర్మయోగిలు అంటారు మృత్యు అనగా జీవితం అనే వ్యాపారం యొక్క లెక్కలు చూసుకున్నటకు భగవంతుడి ఇంటికి వెళ్ళడం. మృత్యులో మనుషులు మరణిస్తారు, కానీ మృత్యు యొక్క భయంతో కూడా చాలా మంది మరణిస్తారు. ఒక గ్రామంలో ప్లేగ్ వ్యాధి సోకి చాలా మంది మరణించారు. వారికంటే అధికంగా మృత్యు భయంతో మరణించారు. అసలు మృత్యు మానవుణ్ణి ఎందుకింత భయభ్రాంతులుగా గురి చేస్తూ ఉంది అన్నదే ప్రశ్న. మరి దీనికి కారణాలు కూడా అనేక ఉన్నాయి. ఫస్ట్, మానవుడికి మృత్యు పట్ల సరైన జ్ఞానం లేకపోవడం వల్ల అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సెకండ్ పాయింట్, ఇంటిలో సంబంధికులతో మోహమున్న కారణంగా వాటిని విడిచిపెట్టి వెళ్తున్న కారణంగా దుఃఖం కలుగుతుంది. థర్డ్ పాయింట్, జీవితంలో చేసిన పాపకర్మల సాక్షాత్కారం అవుతుంది, వాటి శిక్షల భయం కలుగుతుంది. ఏ విధంగా రోజంతటిలో చేసిన పాపకర్మలు రాత్రి స్వప్నంలో మనకు కనిపిస్తాయో, అలాగే జీవితంలో చేసిన పాపకర్మలు మృత్యు సమయంలో ఒక ఫిలిం రూపంలో మన ముందుకు వస్తాయి, అనగా ఒక సినిమా రూపంలో మన ముందుకు వస్తాయి ఆ యొక్క పాపకర్మలు. ఫోర్త్ పాయింట్, భవిష్యత్ చింత వలన ఎక్కడ ఏ విధంగా జన్మ తీసుకుంటామో ఎలా ఉంటుందో అనే చింత. ఫిఫ్త్ పాయింట్, ఒంటరితనం యొక్క భయం. ఎప్పుడైతే శరీరం తయారవుతుందో అది చాలా శుద్ధ రూపంలో ఉండేది, కానీ జీవన కాలంలో మానవుడి ద్వారా శరీరంతో చాలా పాపాలు జరిగాయి. దీని వలన శరీరం యొక్క తత్వాలు కూడా చాలా అశుద్ధంగా అయిపోయాయి.
మృత్యు సమయంలో ఎప్పుడైతే శరీరాన్ని ప్రకృతికి అర్పిస్తామో అప్పుడు ఒక్కొక్క తత్వాన్ని శుద్ధి చేయుటకు ఒక్కొక్క విధానాన్ని అవలంబిస్తారు మానవుడు. మరణించిన శరీరం నోటిలో గంగాజలం పోయడంతో నీటి తత్వం యొక్క శుద్ధీకరణ జరుగుతుంది. నెయ్యితో అగ్నితత్వాన్ని, చందనంతో వాయువును, తులసి ద్వారా ఆకాశాన్ని, మిగిలిన బూడిదతో దానిని గంగాలో గంగలో కలపడంతో భూమి తత్వం శుద్ధి అవుతుంది. మరణించినప్పుడు దుఃఖితులుగా అయ్యి ఏడిస్తే ఆత్మ చాలా దుఃఖపడుతుంది. ఆత్మ సూక్ష్మ రూపంలో అన్నీ చూస్తుంది. యొక్క ఎవరెవరు ఎలా ఏడుస్తున్నారు, ఎలా దుఃఖితులుగా అవుతున్నారు, మళ్ళీ వాళ్ళను చూసి మళ్ళీ తాను కూడా ఎంతో దుఃఖాన్ని ఫీల్ చేస్తుంది. ఆ దుఃఖం మరణించినటువంటి వారి కూడా అనుభవం అవుతుంది. అందుకే మరణం అనేది కూడా ఒక కళ్యాణం అంటారు, ఒక ఉత్సవం అంటారు. ఉత్సవం ఎలా సంతోషంగా చేస్తాము, అలాగే ఈ యొక్క మరణం కూడా అంత సంతోషంగా స్వీకరించాలి. కానీ ఆ విధంగా స్వీకరించటం లేదు మానవుడు. కారణం ఏమిటంటే వారిపైన మోహం ఉన్న కారణంగా దుఃఖంతో, అశాంతితో, బాధతో, చింతతో ఆ యొక్క వారు మరణించినటువంటిది ఆ మరణాన్ని ఎదుర్కోగలుగుతున్నారు. అందుకే పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. సో ఎవరు చనిపోయిన తర్వాత ఎవరింటిలో వారు దుఃఖితులుగా ఉంటారో వారు చనిపోయిన ఆత్మ కూడా చాలా దుఃఖితులుగా అవుతుంది. అందుకే దీనికి కూడా పరమాత్మ అంటారు పాపం చెయ్యటం. ఎందుకంటే ఇతరులకు దుఃఖాన్ని ఇవ్వడం పాపం అంటారు. కాబట్టి మీరు ఏడుస్తున్నారంటే ఆ చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు ఆత్మ అన్నప్పుడు వారికి మీరు దుఃఖాన్ని ఇవ్వడం, దుఃఖం ఇవ్వడం అంటే ఇది కూడా పాప పాపాన్ని స్వీకరించినట్లు అవుతుంది. కనుక పరమాత్మ తెలియజేస్తున్నారు. దీని యొక్క ఉదాహరణ కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఆత్మ సూక్ష్మ రూపంలో అన్నీ చూస్తుంది. దీని గురించి మనం కొన్ని తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె తల్లి అకస్మాత్తుగా మరణించింది. ఆమెకు తల్లి పట్ల ఉన్న మోహం కారణంగా ఆమె రాత్రి బవళ్ళు, అంటే ఆ అమ్మాయి రాత్రి బవళ్ళు తల్లిని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉండేది. ఒకరోజు స్వప్నంలో ఆ అమ్మాయి చనిపోయిన వ్యక్తులను సూక్ష్మ రూపంలో చూస్తుంది. వారి మధ్యలో వాళ్ళ అమ్మను కూడా చూస్తుంది. వాళ్ళ అమ్మ తలపైన నల్లని నీటితో నిండిన కుండను మోస్తూ చాలా దుఃఖంతో నిరుత్సాహంగా కనిపిస్తుంది. ఇది చూసి ఆ అమ్మాయి బాధతో ఎక్కువగా ఏడుస్తుంది. ఇంకా అలాగే రెండో రోజు కూడా కలలో అలాగే సమూహంలో ఉన్న వాళ్ళు చూస్తుంది, మరియు వారి మధ్యలో వాళ్ళ అమ్మను కూడా చూస్తుంది. మరియు వాళ్ళ అమ్మ తలపైన రెండు కుండలు మోస్తూ ఉన్నట్లు చూస్తుంది. ఆ అమ్మ అప్పుడు వాళ్ళ అమ్మని ధైర్యంతో అడుగుతుంది, అమ్మా నువ్వెందుకు దుఃఖితులుగా ఉదాసీనంగా ఉన్నావు అంటే తలపైన ఈ కుండలేంటి నీవి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళమ్మ అంటుంది, దుఃఖానికి కారణము నీ బాధ, నీ దుఃఖం. మరి ఈ రెండు కుండలు నీ కన్నీళ్లలో నిండాయి, అనగా నీ కన్నీళ్లతో ఈ రెండు కుండలు నిండాయి. నువ్వు ఏడవడం మానేయాలి, లేకపోతే నేను ఇంకా కష్టాన్ని అనుభవించవలసి ఉంటుంది అని వాళ్ళమ్మ అంటుంది. నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను అని చెప్తుంది. అంటే ఒకవేళ మరణించిన వారి ఆత్మ కోసం అందరం కలిసి శాంతియుత మనస్సుతో పరమాత్మను జ్ఞాపకం చేసినట్లయితే ఆ ఆత్మకు శాంతి దానం లభిస్తుంది. కొద్ది రోజులు ఇంట్లో ఇలాంటి సత్సంగాలు చేయాలి. వారి అంతిమ కోరిక గురించి తెలిస్తే దానిని తీర్చాలి. మృత్యు ఒక వాస్తవికత, దానిని అందరూ ఎదుర్కోవాల్సింది. కాబట్టి మృత్యు సహజంగా అయ్యే తయారు చేసుకోవాలి, అనగా మృత్యువును సహజంగానే స్వీకారం చేయాలి. కొందరు వృద్ధులు మరణించే సమయంలో ధరించుటకు బట్టలు రెడీ చేసుకుంటారు, కానీ చేసుకోవాల్సింది అవి కాదు. ఎంత వీలైతే అంతగా శ్రేష్ఠ కర్మలు మరియు శ్రేష్ఠ సంస్కారాలను పెట్టెను తయారు చేసుకోవాలి. పిల్లలు జన్మించినప్పుడు పిడికిలి బిగించి ఉంటుంది. వారు గత జన్మలోని కర్మల ప్రాలబ్ధాన్ని గుర్తు రూపంలో తోడు తెచ్చుకుంటారు. కానీ మానవుడు మరణించినప్పుడు రెండు చేతులు తెరిచి ఉంటాయి. అంటే జన్మ తీసుకున్నప్పుడు పిడికల్లో తన యొక్క కర్మల ఖాతాని తీసుకొని వస్తాడు. మరణించినప్పుడు ఈ ప్రపంచంలో నుండి ఉత్త చేతులు వెళ్తున్నాం, ఏది నా వెంట రాదు, నా వాళ్ళు రారు, నా ఆస్తి రాదు, నా యొక్క పరివారం రాదు, ఏది రాదు ఈ ప్రపంచంలోటి. అందుకు రెండు చేతులు తెరిచి ఉంటాయి. వారు ఈ ప్రపంచంలోని భౌతిక వస్తువులు, సాధనాలు ఏవి తోడు తీసుకువెళ్ళరు. అందుకే అలెగ్జాండర్ తన సైనికులతో చెప్పాడు, నేను మరణించినప్పుడు నా రెండు చేతులు బయటికి చాచండి. మొత్తం ప్రపంచం మరణించడం గుర్తించాలి. అలెగ్జాండర్ చక్రవర్తి ఖాళీ చేతులతో వెళ్తున్నారు అని ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా వెళ్ళాలి. కేవలం శ్రేష్ఠ సంస్కారాలే మన తోడు వస్తాయి.
కాబట్టి ఈ ప్రపంచంలో ఏ ఆస్తి, అంతస్తుల ఐశ్వర్యం మన వెంట రాదు. కానీ జీవితంలోని ప్రతి క్షణాన్ని, శ్వాసను మనం సఫలం చేసుకోవాలి. మరణించిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళుతుంది? మరణించిన తర్వాత ఆత్మ మానవ దేహంలోనే జన్మిస్తుంది. పశు పక్షాదులలో జన్మించదు. తాను చేసిన కర్మల అనుసారంగా సుఖ దుఃఖాన్ని అనుభవిస్తుంది. అలాంటి కుటుంబాల్లోనే జన్మ తీసుకుంటుంది. కొందరు కర్మలు ఎంత చెడుగా ఉంటాయంటే వారి భిక్షగాడి ఇంట్లో, దొంగలింట్లో జన్మ తీసుకునేలాగా ఉంటాయి. అంతటి చెడు కర్మలు ఉంటాయి. మానవుడు మృత్యువును జయించగలడా అన్నదే ప్రశ్న. తప్పకుండా జయించగలడు. మృత్యువును తప్పించలేం, కానీ దానిని జయించవచ్చు. వైజ్ఞానికంగా మనం చాలా ప్రగతిని సాధించాం. దీనితో ఆయుష్ను పెంచుకోవచ్చు, కానీ మృత్యువును తప్పించలేం. మృత్యువును జయించుటకు మహాకాలుడైన పరమాత్మను స్మరించు. దీనికోసం రాజయోగ శ్రేష్టమైన సాధనం అయింది. రాజయోగము అనగా స్వయానికి శరీరానికి అతీతంగా అయ్యి ఆత్మ నిశ్చయం చేసుకొని జీవిస్తూ మరణించే అభ్యాసం చేయడం. భగవంతుడి స్మృతిలో ఉంటూ కర్మయోగిగా అయ్యి శ్రేష్ట కర్మల ద్వారా మనం మృత్యుంజయుడుగా కావచ్చు. అనగా యావత్ విశ్వ నాటకంలో ఇది అంతిమ దృశ్యం నడుస్తూ ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ ఇదే గుర్తించుకోవాలి. అబుగర్ జానా హై అనగా నేను ఎక్కడి నుండి వచ్చినానో తిరిగి అక్కడికి వెళ్ళాలి. అంటే నేను పరంధామం అనేటువంటి ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినాను, ఇప్పుడు ఆ ఇంటికి నేను వాపస్ వెళ్ళాలి. కేవలం ఈ సృష్టిలో ఒక నటుని వలె నటన చేయడానికే వచ్చాను. అనేక వస్త్రాలు ధరిస్తూ వదిలేస్తూ ధరిస్తూ వదిలేస్తూ ఇప్పుడు లాస్ట్ దశకు చేరుకున్నాను. వాపస్ ఎక్కడి నుండి వచ్చినానో అక్కడికి వెళ్ళే దశకు నేను చేరుకున్నాను. అదే నా ఇల్లు అయింది పరంధామం. ఇప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు ఇప్పుడు నడవాలి. కనుక పరంధామం యొక్క ఇంటిని గుర్తు చేసుకోవాలి, పరంధామంలో ఉండేటువంటి పరమాత్మని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు నేను వాపస్ వెళ్ళాలి వెళ్ళాలి, నాది ఇది రిటర్న్ జర్నీ అనేటువంటిది సదా గుర్తుండాలి. అప్పుడు మన దగ్గరికి మృత్యు రాదు, స్వయం భగవంతుడు తన జతలో ఇంటికి తీసుకొని వెళ్తారు. ఓం శాంతి.